సినీ ప్రముఖులు రేపు దిల్ రాజు ఆధ్వర్యంలో సీఎం రేవంత్ని కలిసే అవకాశాలు ఉన్నట్లు ప్రకటించారు. అయితే రేవతి కుటుంబానికి ఓవరాల్గా రెండు కోట్లు అందజేయడానికి దిల్ రాజుకు చెక్కును అందజేశారు. అందులో అల్లు అర్జున్ కోటి రూపాయలు, మైత్రి మూవీ మేకర్స్ యాభై లక్షలు, డైరెక్టర్ సుకుమార్ యాభై లక్షలు కలిపి మొత్తం రెండు కోట్ల రూపాయల వరకు తన రేవతి కుటుంబానికి ఇవ్వడానికని చెక్కు దిల్ రాజుకు అందజేశారు. ఈ సందర్భంలో ఇటువంటి దురదృష్టకరమైన సంఘటనలు జరగడం చాలా దురదృష్టకరమని, అయితే రేవతి భర్తకు వీలైన తన ప్రభుత్వ తన ప్రైవేటు ఉద్యోగం లేకపోతే ఇండస్ట్రీలోని తనకంటూ ఒక ఉద్యోగం ఇస్తామని ఈ సందర్భంలో చెప్పుకొచ్చారు.